Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు మంచి వీడియోతో ముందుకు వచ్చానండి. కార్తీక మాసం అయిపోవస్తుంది కదండి. ఇరవై ఒకటో తారీఖు పోలి పాడ్యమి దీపాలు వదులుతాం కదండి. మనకి అందుబాటులో అరటి దుప్పలు కానీ కొబ్బరి చిప్పలు కానీ ఏమీ లేకపోతే ఇంట్లో అందరికీ అల్యూమినియం ఫాయిల్ మనం ఫుడ్ ఎక్కడికన్నా టూర్లకు వెళ్ళేటప్పుడు ఫుడ్ రేపర్ చేసి ఫుడ్ ప్యాకింగ్ చేయటానికి మనకి అల్యూమినియం ఫాయిల్ తెచ్చుకొని పెట్టుకుంటాం కదండి ఇంట్లో. ఇది అందరి ఇళ్లల్లో అందుబాటులో ఉంటుందండి. మ దీంతో మనం దీపాలు వదులుకోవచ్చండి చాలా ఈజీగా. నేనైతే ప్రతి సంవత్సరం ఈ అల్యూమినియం ఫాయిల్ తోటే వదులుతానండి. అందుకోసం మీకు ఈ ఈ సంవత్సరం మీకు చూపిస్తున్నాను. మీరు కూడా ఇలానే చేసుకోవచ్చు. మనకు అరటి తప్పులు అందరికీ అందుబాటులో ఉండవు కదా. చూశారు కదా, అల్యూమినియం ఫాయిల్ కొంచెం కట్ చేసుకొని ఒక చిన్న గిన్నె, మనం ఇంట్లో ఉన్న స్టీల్ గిన్నె ఏ గిన్నె అయినా పర్వాలేదండి, పెద్దదైతే పెద్దదైనా చిన్నదైతే చిన్న. మనం ఎక్కువ ఒత్తులు పెట్టుకోవాలి, ముప్పై మూడు ఒత్తులు పెట్టుకోవాలంటే కొంచెం పెద్దదిగా చేసుకుంటే సరిపోతుంది. అలాగే మనం ఒత్తులను బట్టి గిన్నె తీసుకొని ఇలా గిన్నె పెట్టి అల్యూమినియం ఫాయిల్ని ఇలా మడత పెట్టుకొని గిన్నె ఏ గిన్నె అయితే మనం పెట్టుకుంటున్నామో ఆ గిన్నెని ఇట్లా ప్రెస్ చేయాలండి. ఫస్ట్ ప్రెస్ చేస్తే కనుక మనకి గిన్నె షేపు బాగా వచ్చేస్తుందండి. అల్యూమినియం ఫాయిల్ ఎటు మనం వంచితే అటు వంగిపోతుంది కదా, చాలా బాగుంటుందండి. మడత కూడా తొందరగా ఊడదండి అల్యూమినియం ఫాయిల్. చూసారు కదా, నేను ఇలా చిన్న గిన్నె పెట్టుకొని ఫస్ట్ గిన్నెతో ఇలా అల్యూమినియం ఫాయిల్ని ఇలా గిన్నె షేప్ తెచ్చుకునేటట్లు ఫామ్ చేసుకొని, తర్వాత గిన్నె షేప్ వచ్చిన తర్వాత గిన్నె తీసేసి ఆ గిన్నె షేప్ ఆల్రెడీ మనకు వచ్చి ఉంటుంది కదా, దాన్ని ఎక్స్ట్రా ఉన్నదాన్ని ఇలా మడత పెట్టుకున్న తర్వాత మళ్ళీ గిన్నెని ఇలా మనం ప్రెస్ చేసామంటే చక్కగా గిన్నె షేప్ వచ్చేసింది కదండి. మనకి ఇలా ఎన్ని కావాలంటే అన్ని ప్రమిదలు తయారు చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మీకు చూపించడం కోసం మూడు ప్రమిదలు అయితే చేశానండి. మనం ఎన్ని ఒత్తులు పెట్టుకోవాలంటే అన్ని ప్రమిదలు చేసుకోవచ్చు. కొంచెం పె మరిన్ని మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టుకోవాలన్నా కానీ కొంచెం పెద్ద గిన్నె తీసుకొని షేప్ చేసుకుంటే సరిపోతుంది. చూశారు కదా, ఇలా ఒత్తులు పెట్టుకొని వాటర్లో కొంచెం పసుపు కుంకుమ పూలు వేసుకొని మీరు ఏ ఎన్ని ఒత్తులు పెట్టుకుంటారో అంత పెట్టుకోవాలండి. చూశారు కదా, నేనైతే ఇప్పుడు మూడు దాంట్లో చూపిస్తున్నానండి. ఇలా మనం వెలిగించుకోవచ్చండి. చాలా బాగుంటుందండి ఈ పద్ధతి అయితే. అస్సలు గిన్నె అడుగును కూడా ఒత్తులు పూర్తిగా కాలిపోయినా కానీ అస్సలు కాలిపోదండి ఈ సిల్వర్ పాయిలు. చాలా బాగుంటుందండి, మనకి ఎక్కడ మసి కూడా రాదండి. చూశారు కదా, ఇలా పూర్తిగా కాలిపోయిందాక మనం గిన్నెకి కొంచెం కూడా మసి అవ్వదండి, ఒత్తులు కూడా అస్సలు అంటుకోవండి. చూశారు కదా, ఇలా అడుగున అసలు మసి ఉండదు. ఈ టెంకాయ కానీ ఇవి అరటి దొప్పలు కానీ కొంచెం మాడిపోయినట్టు ఉంటాయి కదా, ఇదైతే అస్సలు ఉండదండి. చూశారు కదా, ఇలా మనం తులసి కోట దగ్గర ఇలా పెట్టుకోవచ్చు. పౌర్ణమి రోజు ఇరవై ఒకటో తారీఖు ఉదయం పూట ఇలా చేసుకోవచ్చండి. చూశారు కదా ఎంత బాగా కాలిపోతున్నాయో ఒత్తులు.
నీకు మీకు పూర్తిగా ఒత్తులు కొండెక్కిన తర్వాత కూడా నేను చూపిస్తానండి. చూసారు కదా, ఇది ఒకటి కొండెక్కిపోయిందండి. ఇది పూర్తిగా ఆరిపోయిన తర్వాత నేను చూపిస్తానండి తీసి. అడుగున కొంచెం కూడా అంటుకోదండి అల్యూమినియం ఫాయిలు. అసలు మనం మళ్ళీ కొత్తగా గిన్నె ఎలా పెడతామో అలా ఉండిద్దండి. మీకు చూపిస్తున్నాను. ఒత్తులు కాలిపోయిన తర్వాత చూసారు కదా, మనం గిన్నె ముందు ఎలా ప్రిపేర్ చేసి పెట్టామో అలానే ఉంది కదండి, కొంచెం కూడా మసి అంటలేదు. చూసారు కదా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.